హాయ్ అండి. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి సూపర్ గుడ్ News అండి. ఇది కనుక అమలైతే పెన్షనర్స్‌కి పండగే. పెన్షన్ సంబంధించిన తాజా అప్డేట్ News అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి పెన్షనర్స్‌తో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనం విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్‌కి గుడ్ News అండి. ఇది అమలైతే పెన్షనర్స్‌కి పండగే. ఈరోజు పరిష్కారం కాని 69 సంవత్సరాలు పూర్తయ్యి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీని ఇవ్వాలి అనే సమస్య అయితే ఈ రోజుకి పరిష్కారం కాలేదు. గతంలో AndhraPradesh లో ఉన్న పెన్షనర్స్‌కు హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్‌కి అనుకూలంగా తీర్పయితే ఇవ్వడం జరిగింది. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కూడా అనుగుణంగానే తీర్పయితే ఇచ్చినట్టుగా పోస్ట్ వచ్చింది. సో, వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ గారు తన యొక్క 69వ ఏట నుండి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే తనకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలి 10% అని చెప్పి హైకోర్టులో కేసు వేసి ఆయన కూడా మన మన రాష్ట్రానికి చెందిన ఆయన కూడా విశాఖపట్నం జిల్లాకు చెందిన ఆయన అనుకూలంగానే తీర్పు పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లకు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్ సంఘాలు ఫాలో అప్ చేయడం లేదు కదా! కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధం ఆసక్తి చూపడం లేదని అయితే చెప్పుకోవాలండి. ఈ కారణం చేత అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర పెన్షన్‌లయితే కోల్పోతున్నారు. ఫస్ట్ సంవత్సరం సంబంధించి ఒక సంవత్సరం పెన్షన్ అయితే కోల్పోతున్నారు 10%. తర్వాత ఎవ్రీ 5 ఇయర్స్‌కి ఒక ఒక సంవత్సరం బెనిఫిట్‌నయితే కోల్పోతున్నారు. అది ఫైనల్‌గా మాట్లాడదాము. సో, ఈ ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి హైకోర్టు మరియు సుప్రీం కోర్టు ద్వారా అనుకూలమైన తీర్పయితే పొందారు. సో, అందుకని ఇక అనుగుణంగానే తీర్పు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు 79 సంవత్సరాల నుండి 80 ఏటా మొదటి రోజు నుంచి అతనికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌరవ గౌహతి హైకోర్టులో అయితే కేసు వేశారు. వాదనలు విన్న తర్వాత హైకోర్టు వారు పిటిషనర్‌కు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. సో, ఇక రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ supreme court sessions leave petition వేయడమైనది. So, supreme court వారు కూడా ఎస్ఎల్‌పిని అయితే డిస్మిస్ చేస్తూ పిటిషనర్‌కు అనుకూలంగానే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా దీనిపై శివగోపాల్ గారు ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల సెక్రటరీ గారు పెన్షనర్స్ వెల్‌ఫేర్ డిపార్ట్‌మెంట్ న్యూఢిల్లీ వారికైతే లేఖ రాశారు. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 80, 85, 90 సంవత్సరాలలో వారికి అమలు చేయవలసిందిగా అయితే పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇక దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని అయితే ఆశిస్తున్నారు. సో, నేటికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఎవరైతే పిటిషన్ వేస్తున్నారో వారి వరకు మాత్రం అమలవుతోంది. సో, మిగిలిన అర్హత గల వారందరికీ కూడా సుమోటోగా తీసుకోవటం లేదని అయితే తెలుస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అర్హత గల పెన్షనర్లు, సో, ఎవరైతే ఇంకా అర్హత కలిగి పిటిషన్ వేయలేక కొందరు పెన్షనర్స్ అంటేనే మనకు తెలిసిన విషయమే అండి. కొందరు అంటే వెళ్ళి పిటిషన్ వేయాల్సినంత అంటే వాళ్ళకి ఆ పరిస్థితి ఉండదు. సో, మాకు 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు మరియు 80 సంవత్సరాలు ఆ విధంగా అనారోగ్య సమస్యలతో కొందరు బాధపడుతూ ఉంటారు. సో, కానీ వారు అర్హత కలిగి ఉంటారు ఈ విధంగా. సో, కానీ తీర్పు అమలు జరగడం అయితే లేదండి అందరికీ. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్ సంఘాలు చొరవ చూపించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించవలసిందిగా అయితే కోరుకుంటున్నారండి పెన్షనర్స్ అంతా. అర్హత గల పెన్షనర్స్ అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి ఆలోచించవలసిందిగా అయితే పెన్షనర్స్ కోరుకుంటూ ఉన్నారు. ఇక AndhraPradesh గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారుగా 4 సంవత్సరాలు అయినా మన సంఘాలు స్పందన కరువైపోయిందనమాట. అంటే మన వెంటనే వెళ్ళి సో, ఈ విధంగా తీర్పిచ్చారు. మిగతా వారి పరిస్థితి ఏంటి అని ఒక క్వెషన్ వాళ్ళ ముందు పెడితే అది అప్పటికి అయిపోతుంది. అంటే సో, ఎలాగో అదే మ్యాటర్ కాబట్టి దాని గురించి ఒక వెంటనే తీర్పయితే రావడం జరుగుతుందని. ఆ విధంగా అడిగితే గాని న్యాయం అయితే దొరికేలా లేదండి. సో, కాబట్టి ఖచ్చితంగా పెన్షనర్ సంఘాలైతే దీనిపైన అడగాల్సిన అవసరం అయితే ఉంది. అవసరమైతే కోర్టుకు కూడా వెళ్ళాల్సిన అవసరం అయితే రావచ్చండి. ఇక నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరవలసిందిగా అయితే పెన్షనర్స్ అందరూ కోరుకుంటున్నారు. ఇక రాష్ట్ర పెన్షనర్ సంఘాలు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్తారని అయితే ఆశిద్దాము. సో, ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే మనకు AQP additional quantum of pension అనేది రావడం జరుగుతుందండి. సో, ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది 70 సంవత్సరాలకు 10%, అలాగే ఈ విధంగా 75 సంవత్సరాలకు 20% ఈ విధంగా రావడం జరుగుతుందండి. సో, మేబీ ఇక్కడ 15% ఉండొచ్చు. సో, ఎగ్జాక్ట్‌గా అయితే ఈ విధంగా అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుందండి.
ఇలా మనకు 70 సంవత్సరాలకు ఏదైతే రావాల్సి ఉంటుందో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఆల్రెడీ ఉత్తర్వులు వచ్చి ఉన్నాయండి. కానీ ట్రెజరీ వారు వీరంతా కూడా మనకు జీవో నెంబర్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో, ఈ జీవో నెంబర్‌లో ఏముందంటే 70 ఇయర్స్ కంప్లీట్ అయిపోవాలి. సో, ఈ కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే 71 ఇయర్‌లో అడుగు పెడతారో అప్పటి నుంచి ఈ 10% అనేది వర్తించేలాగైతే జీవో రావడం జరిగింది. కానీ కోర్టు ఉత్తర్వులు మాత్రము 70 ఇయర్స్‌లో ఎంటర్ అవుతూనే ఇవ్వాలి అనైతే ఉత్తర్వులైతే ఉందండి. సో, కాబట్టి దీనిపైన పోరాటం చేస్తే ఖచ్చితంగా న్యాయం అనేది దక్కుతుందనమాట. సో, ఇక్కడ నష్టం ఎక్కడ వస్తుందంటే మనకు ఏదైతే 75, 80 అలాగే 85 సంవత్సరాలు ఈ విధంగా 90, ఈ విధంగా 100%, 100, 95, 100 అట్లా మనకు ఈ 70 ఇయర్‌లో రావాల్సిన 10% 1 ఇయర్ వరకైతే లాస్. సో, 1 ఇయర్ వరకైతే లాస్ అనమాట. అదే విధంగా ఇక్కడ మనకు 75లో రావాల్సిన 15% ఆర్ 20% అనేది మనకు ఎప్పుడొస్తుందంటే 76 ఇయర్‌లో. అంటే అక్కడ 1 ఇయర్ వరకు మనము ఆ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో 10 టు లైక్ 15% ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో ఈ 5% డిఫరెన్స్‌ని 1 ఇయర్ కోల్పోతాం ఇక్కడ. ఇక్కడ 5% 1 ఇయర్ కోల్పోతాం. ఇక్కడ కూడా సేమ్ అంతే. 5% 1 ఇయర్ వరకు కోల్పోతాం. ఇలా చూసుకున్నట్లయితే ఈ 10%, సో ఫస్ట్ 1 ఇయర్ 10% ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు చాలా లాస్ వస్తుందండి. ఫైనల్‌గా చూసుకున్నట్లయితే ఇక్కడ 10%, ఇక్కడ 10, ఇక్కడ ఇవి రెండు కలిపితే 10. సో, అతనికి 80 ఇయర్స్‌కి వచ్చేసరికి 70 ఇయర్స్ 70 సారీ ఫ్రెండ్స్ 80 ఇయర్స్‌కి వచ్చేసరికి 20% ఏక్యూపీ అనేది కోల్పోతారనమాట. సో, ఇలా జరగకుండా 70 ఇయర్స్ ఎంటర్ అవుతూనే రావాలి అని చెప్పేసి అయితే అమలు చేయాలని అయితే పెన్షన్స్ అంతా కోరుకుంటున్నారు. సో, పెన్షన్ సంఘాలు కూడా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో, ఇది కనుక అమలైతే ఇక పెన్షనర్స్‌కి పండగే అని చెప్పొచ్చండి. సో, ఎందుకంటే మనము ఇక్కడ ఫైనల్‌గా చూస్తున్నాము. ఏదైతే 80 ఇయర్స్ వచ్చే లోపల అతనికి 20% అయితే అదనంగా పొందుతాడు ఈ ఏక్యూపీని. అది కనుక అమలైనట్లయితే. అదే 90 ఇయర్స్ వచ్చేసరికి 25%, సారీ ఫ్రెండ్స్ 85 ఇయర్స్‌కి 25%, 90 ఇయర్స్‌కి ఈ విధంగా 30%, ఇంకా 100 ఇయర్స్ వచ్చేసరికి ఈ విధంగా 1 ఇయరే అండి. ఇది లైఫ్ లాంగ్ కాదు. 1 ఇయర్‌కి. 1 ఇయర్ మాత్రమే కోల్పోతాడు. ఆ తర్వాత ఇయర్ నుంచి అయితే పెరుగుతుందన్నమాట. సో, 1 ఇయర్ 30% కోల్పోతాడు అట్లా.
సో ఇది ఫ్రెండ్స్ ఏక్యూపీ గురించి. ఏక్యూపీ గురించి ఇంకా కొందరైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఫ్యామిలీ పెన్షనర్స్‌కి వర్తిస్తుందని అడుగుతున్నారు. ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది అందరికీ వర్తిస్తుంది. పెన్షనర్స్ అందరికీ. ఐదర్ సర్వీస్ పెన్షనర్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ పెన్షన్ అవ్వచ్చు. సో ఇద్దరికీ కూడా ఏక్యూపీ అనేది వస్తుంది. అలాగే ఇద్దరికీ డిఆర్‌లు మంజూరు అవుతాయి. అన్నీ ఈక్వలే అండి. సో ఈ విధంగా ఏక్యూపీ అనేది ఫ్యామిలీ పెన్షనర్స్‌కి వర్తిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకున్న తాజా సమాచారము. సో త్వరలోనే, అతి త్వరలో దీనిపైన తీర్పు రావాలని అయితే ఆశిద్దాము. సో ఈ వీడియోని అయితే మ్యాక్సిమం షేర్ చేయండి పెన్షనర్స్‌కి. వీడియోకి ఒక లైక్ చేయండి. మరింత మందికి రీచ్ అవుతుంది. Thank you for watching this video.